Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా మొదటి ర్యాంక్ ఐదు వందలకు నాలుగు వందల ఎనభై నాలుగు అంటే తొంభై ఏడు శాతం మార్కులు సాధించిన ఎంవి రామన్ పాఠశాల ఆత్మకూర్ విద్యార్థి ఎన్ శ్లోకను జిల్లా కలెక్టర్ గారు అభినందించారు. పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జి వాత్సల్య నాలుగు వందల డెబ్బై మూడు, పి దీపిక నాలుగు వందల డెబ్బై ఒకటి, ఈటే ధనుష్ చంద్ర నాలుగు వందల అరవై తొమ్మిది, ఏ నిహారిక నాలుగు వందల అరవై ఏడు, బి అభిజ్ఞ నాలుగు వందల అరవై నాలుగు, కె హరికృష్ణ నాలుగు వందల అరవై నాలుగు, సయ్యద్ రిహాన్ నాలుగు వందల అరవై నాలుగు, డి ప్రణయ్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, సాయి ప్రణీత్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, టి దీపికారెడ్డి నాలుగు వందల అరవై ఒక్క మార్కులతో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ అభినందనలు తెలిపిన జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన మా విద్యార్థులను సన్మానించిన పాఠశాల chairman doctor Mogili Sridhar Goud, principal Shrimati Ansi Sridhar గారు. పదవ తరగతి పరీక్షకు హాజరైన విద్యార్థులు మొత్తం నూట ముప్పై రెండు మంది. నూట ముప్పై రెండు మందికి నూట ముప్పై రెండు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. అంటే వంద శాతం ఉత్తీర్ణత, హండ్రెడ్ పర్సెంట్ పాస్.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది ముగింపు వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం దశాబ్ది ఉత్సవాలలో వేడుకల సందర్భంగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా జాతీయ జెండా పార్టీ జెండాను ఎగరవేశారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన నాయకులు. అనంతరం దశాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పండ్లు బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి పాలమూరు జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలలో ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నవీన్ రెడ్డిని గెలిపించినందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రైట్ అన్న, రైట్ అన్న.
ఎంపీపీలో.
ప్రభాకర్.
బాగుండదు. ప్రభాకర్.
ఇక్కడ ఉన్నాయి
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ.
జెండా ఆవిష్కరణ అయిపోనా? జెండా ఆవిష్కరణ.
అన్న కొద్దిగా అందరు ఇస్తాం చేస్తా. స్వతంత్ర భారత్ కే, బలా స్వతంత్ర భారత్ కే.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కే చేతనం.
తెలంగాణ మన వీరులకు, గెలుపుకు నిర్ణయించిన ఎమ్మెల్యే బండ్ల కిషన్ రెడ్డి నాయకత్వం, గెలుపుకు సూత్రధారి బండ్ల కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
గద్వాల నియోజకవర్గం తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా జెండా ఎగరేసుకున్నాం. అదేవిధంగా హాస్పిటల్లో రోగులందరికీ కూడా బ్రెడ్, అదేవిధంగా అరటి పండ్లతోన వాళ్ళు కూడా ఒక మంచి విటమిన్ ఫుడ్ ఇవ్వాలని దాంతో కూడా వాళ్ళ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమం చేసుకున్నాం. అదేవిధంగా మన గౌరవ నిన్ననే ఎమ్మెల్సీగా ఎన్నికైన నవీన్ కుమార్ రెడ్డి చేతుల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ ఏర్పాటైనాక తెలంగాణలో ఏ పరిస్థితులు ఉన్నాయి, తెలంగాణలో ఈ ఐదు నెలలు కాంగ్రెస్ పరిపాలనలో మళ్ళీ అన్ని రకాలుగా తెలంగాణ నష్టపోతుంది. భవిష్యత్తులో మనం తెలంగాణను మనం కాపాడుకునే పరిస్థితి రాబోతుంది. గతంలో తెలంగాణ కొరకు ఏ విధంగా పోరాటాలు చేసినామో అదేవిధంగా రాబో కాలంలో మన మన నిధులని కాపాడుకునికి, మన అభివృద్ధిని కాపాడుకుని మనం పెద్ద ఎత్తున పోరాటాలు చేసే అవసరం వస్తుంది. ఇప్పుడు చూసినా వర్షాలు పడినాయి, మళ్ళీ ఎక్కడ చూసినా మళ్ళీ మనకి విత్తనాలు కూడా దొరకని పరిస్థితి, దొరకని విత్తనాల పరిస్థితి, దొరకని పరిస్థితి. నిన్నటి వరకు తాగునీళ్ళ కటకట ఉండే. మళ్ళీ ఇన్ని పరిస్థితులు ఈ ఆరు నెలలనే మన తెలంగాణ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ పార్టీ ఎప్పటికే మొన్న ఓడిపోయిందో, కాంగ్రెస్ పార్టీ వచ్చిన అరాచకాలు కూడా గ్రామాల్లో మన కార్యకర్తల మీద అరాచకాలు కానీ అవి కానీ పెరిగిపోయినాయి. మన తెలంగాణ అభివృద్ధి కొరికి ఖచ్చితంగా మన కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా పునర్వైభవం రాబోతుంది. అదేవిధంగా పునర్వైభవంలో భాగంగానే నిన్ననే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు చంపాపెట్టుగా తీర్పునివ్వడం జరిగింది. వాళ్ళు ఎన్నో ఊహించుకొని డబ్బుకి తెలంగాణ ప్రజల అమ్ముడబోతారు అనుకున్నారు, కానీ ఆత్మగౌరవంతో ఉన్న మహబూబ్నగర్ జిల్లా నాయకులు, అదేవిధంగా కౌన్సిలర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఆత్మగౌరవం ముఖ్యము అని ఎవరు కూడా ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఆ ప్రలోభాలకి వంగకుండా, ఆ ప్రలోభాలకి ఆశపడకుండా మన టీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. వారి మేలు మరవలేంది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మేము అండగా ఉండమని గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలో వారు అండగా నిలబడినందుకు, ఆ అండగా నిలబడినందుకు కార్యకర్త కానీ, గ్రామాల్లో ఉన్న నాయకులు కానీ అందరూ కూడా పేరు పేరున సంపూర్ణంగా ధన్యవాదాలు. అదేవిధంగా నవీన్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి ప్రత్యేకంగా గద్వాల నియోజకవర్గం జోగులాంబ జిల్లా తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
జై తెలంగాణ.
దినోత్సవం సందర్భంగా గద్వాల జిల్లా హెడ్ క్వార్టర్ మన శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో జెండావిష్కరణ చేసుకొని, అలాగే ఇక్కడ హాస్పిటల్లో పేషెంట్లకు
దా లక్ష్మీకాంత్, దా ఏ రాజశేఖర్
పండ్ల పంపిణీ చేసుకున్నాం. అలాగే ముఖ్యంగా నాకు అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో అందరూ వెనక ముందు అయ్యేటప్పుడు మన కృష్ణమోహన్ అన్న గారు, తమ్ముడు మేమున్నాం, నీకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా వైస్ చైర్మన్ మా నుంచే వచ్చింది, ఇప్పుడు కూడా గద్వాల్ ఆలంపూర్ నుంచి నీకు భారీ మెజార్టీ వస్తుంది అని చెప్పి మాకు నమ్మకాన్ని ఇచ్చి, అలాగే నమ్మకాన్నే కాదు అలాగే వాళ్ళ మాట నిలబెట్టుకొని భారీ మెజార్టీతోటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, అలాగే నా విజయానికి తోడ్పడిన మాజీ ఎమ్మెల్యేలందరికీ, నన్ను ఓటు వేసి గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు పాదాభివందనాలు. అంటే పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఉండి ఒక మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి సొంత జిల్లాలో కూడా అంటే అన్న వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో ఒక యువకు ఒక యువకునిగా లోకల్ బాడీ ఎలక్షన్లో నుంచి వచ్చిన నాకు, అంటే ఇంతకుముందు జెడ్పీటీసీ చేసిన అనుభవం ఉన్న నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి నన్ను వెన్నంటే ఉంచి నా వెనుక ఉండి బలంగా నడిపించిన మన నాయకుడు కృష్ణమోహన్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నడిగడ్డ ప్రజలకందరికీ నా యొక్క నమస్కారాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్.